శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ ఆదాయ వ్యయాలు, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. సాయంకాలం ఐదు గంటలవుతూ ఉండగా ప్యాసింజర్ బెజవాడ చేరుకుంది. బెజవాడలో అర్జెంటు పని ఉన్న వాడల్లే ఆదినారాయణ తోలు సంచి సంకనబెట్టి బండి దిగాడు. యుద్ధం ధర్మమా అని ఐదు గంటలు కావస్తున్నా ఇంకా నాలుగు అళ్ళ నాలుగళ్ళ పొద్దుంది. ఈ విధవ ప్యాసింజర్ తటుకు తటుకుమంటూ తెనాలి నుంచి గంటన్నర నడిచింది. ఎక్స్ప్రెస్లో రావటానికి టిక్కెట్లిచ్చి చావరాయే నూరు మైళ్ళు దాటి ప్రయాణిస్తే తప్ప. అబ్బా, రైలు నిండా జనమే, స్టేషన్ అంతా మనుషులమయం. ప్రయాణం తగ్గించమని సర్కారు వాళ్ళు వేడుకుంటున్నందుకు కాబోలు జనం ఇంత బేలం వెర్రిగా రైళ్ళెక్కి తిరుగుతున్నారు. బియ్యం బస్తా ముప్పై రూపాయలైతే తిరక్కేం చేస్తారు అనుకుంటూ ఆదినారాయణ రైలు బ్రిడ్జి ఎక్కి దిగాడు. రిక్షా చేసుకోండయ్యా అని రిక్షావాడు సలహా ఇచ్చాడు. అవునులే, సత్యనారాయణపురానికేం తీసుకుంటావు అన్నాడు ఆదినారాయణ. శానా లెక్కుండాది మరి, పాల్డబ్బులు ఇప్పించండి. ఇంకా నయం, అసలే ఇదిగా ఓ ఉంటేను ఓ బేడిస్తా కట్టు. అబ్బో, సహనానికి సహం వేశారే, నా వల్ల కాదు. నువ్వు ఊరికే నసపెట్టకు, ఏదో అడిగావు, ఇంకో అర్ధాన చేసుకో. సత్యనపురం మే ఏడుండాది, ఎంత లెక్కుండాది చూస్తే మీరే ఇందారా అని పాల డబ్బు లిచ్చేస్తారు. నాకిన్ని మాటలు పనికిరావు. రెన్నా రెండు అనాలన్నర చేసుకొని దబ్బున పద, నాకు అవతల చచ్చేంత పని ఉంది. సరే, ఓ అర్ధాన డబ్బులు తగ్గించి మూడున్నరణాలు ఇప్పించండి. నన్ను చంపకు, నడిచైనా పోతాను. నీతోనే లక్ష కాలక్షేపం అయింది చాలే అంటూ ఆదినారాయణ దారి పుచ్చుకున్నాడు. ఓ పంతులు గారు, ఎల్లమాకండి, ఆఖరి మాట, మూడు నాళ్ళు ఇచ్చేయండి, మూ మూడు అణాలు ఇచ్చేయండి. ఊ ఎక్కండి, నాకేం పోయే కాలమో, ఈ విధంగా రేటుకు తగ్గించి చస్తా. ఉన్న రోజల్లా బండి ఇడిశానా పాల డబ్బు లగుపివాయ లగుపివయ్యా. ఈ కాడికి మూటలు మోస్తే మేలనిపిస్తా ఉండే అనుకుంటూ రిక్షావాడు ఆదినారాయణను బండిలో కూర్చోబెట్టి లాగటం మొదలుపెట్టాడు. ఏం రిక్షా బళ్ళు బొత్తిగా గిట్టుబాటుగా లేవాయే అన్నాడు ఆదినారాయణ. ఏం గిట్టుబాటు అయ్యా, రోజుకు ఎనిమిదనాలు అద్దె కిందే నంజుతా ఆడు ఉండారు, మిగిలేది గంజినీళ్ళకే చాలవాయ. అయ్యో పాపం, రోజుకు ఎనిమిదనాలు రిక్షా అద్దెమిటి? మీరంతా సమ్మెకట్టి ఏ పావలా రేటు దించండి, లేకపోతే మీ గతి ఇంతే. ఇదే మద్రాస్ అయితేనా? సమ్మె యాడుందిలేండి, ఓడికోడు కలిచిత్తా చస్తారా వట్టిది. ఇదిగో చూడు, నువ్వు కొంచెం త్వరగా పోతే మంచిది. ఎందుకు?
ఇదిగో చూడు, నువ్వు కొంచెం త్వరగా పోతే మంచిది. ఎందుకంటే నాకు ఇంకా శానా పనుంది. వచ్చేశాంలేండి, మీరు దిగే ఇల్లిదా? అదుగో ఆ కనపడే వాకిలి ముందాగు. ఇందా నీ డబ్బులు. ఇంకో అర్ధానా ఇప్పించండి. సత్యప్రమాణకంగా చెబుతుండా. పాల్డబ్బులకు తగ్గించి ఎప్పుడూ రిక్షా కట్టడి కట్టీడకు శాన్లెక్కుండాది. అదే మీ రిక్షా వాళ్ళ దగ్గరుండే జబ్బు అన్నమాట. మీ మీదుండరు. ఏదో పొద్దుగాల నుంచి గట్టి బాడిగ దొరక్క నోరు జారి మూడనాళ్ళగాని సరేలే, ఇచ్చిందేదో తీసుకోపో. ఏమమ్మా వదినా, ఎట్లా ఉన్నారు అన్నాడు ఆదినారాయణ. ఏముండటం నాయనా, ఎట్లా ఉండాలో అట్లా ఉన్నాం. మీ అన్నయ్యకి ఇంకా ఒంట్లో బలం చిక్కలేదు. జబ్బులో వచ్చి చూడన్నా చూడకపోతివిగా బతుకుతారనుకున్నామా? ఆ ఉద్యోగం కాస్తా పోయింది. ఊరంతా బాకీలే. పచ్చళ్లతో తిన్నామో పస్తే పడుకున్నామో విచారించిన వాళ్ళు లేరు కదా. పచ్చపచ్చగా ఉన్నప్పుడే బంధువులు కానీ ఆపత్కాలంలో ఆదుకునేదెవరు నాయనా? అయ్యో పాపం, నాకు తెలియదమ్మా వదినా. తెలిస్తే ఏదన్నా సహాయం తప్పకుండా చేసేవాణ్ణి. భాగ్యమా, ఎంత డబ్బొస్తున్నదో ఎంత పోతున్నదో. అదృష్టవంతులు మీకేం నాయనా, ఏ జన్మలోనో పెట్టి పుట్టారు, సుఖపడుతున్నారు. మేమే మేమే జన్మలో చేసుకున్నామో ఇప్పుడు అనుభవిస్తున్నాం. అదేం మాటలే, ఏం పని మీద వచ్చావో? భోజనానికి ఇక్కడే ఉండు. లేదులే, నేను మళ్ళీ ఈ బండికే ఇంటికి వెళ్ళాలి. అది కనిపెట్టుకుని ఉంటుంది. నాకింకా బోల్డంత పని ఉంది. మళ్ళీ నాలుగైదు రోజుల్లో ఎట్లాగూ రావాలే. ఇంతకు అన్నయ్యను చూడటం పనిలేదే, ఎటెళ్ళాడు? అట్లా పార్కు దాకా నడిచి వస్తానని ఇప్పుడే వెళ్ళారు. ఇంకేం, నేనటే వెళ్తున్నానులే. ఆదినారాయణ అక్కడ బయలుదేరి ప్లీడర్ గారింటికి వెళ్ళాడు. ప్లీడర్ గారు ఏలూరు వెళ్ళారని, రాత్రి మెయిలులో వస్తారని తెలిసింది. అయితే ఏమండి, ఇక్కడ బియ్యం ధర ఎట్లా ఉంది అన్నాడు ఆదినారాయణ ప్లీడర్ గారి తండ్రితో. ఇరవై తొమ్మిది ముప్పైను అంతటా ఓటిగానే తలగ తగలబడుతున్నది. ఈ యుద్ధం చూశారు, ఒక చోటుండి ఒక చోట లేదనడానికి లేదు. అంతా పాపం పండి బద్దలవుతున్నది లేండి. జనక్షయం కావాల్సిందే తద్వారా కానీ పాపక్షయమో యుద్ధం వచ్చాకే పాపం పెరిగిపోతుంది. దగాకోర్లంతా బాగుపడిపోతున్నారు, ధరలు మండిపోతున్నాయి, జనం అల్లాడిపోతున్నారు. యథార్థమన్నారు, కోర్టులన్నీ పాడుపడిపోయినాయి. అసలు క్లయింట్ అంటూ ఏడండి. నెలకు వెయ్యి సునాయాసంగా సంపాదించిన మా ఊరి రామ్మూర్తి గారు ఈ సంవత్సరం పద్దెనిమిది వందల మీద ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు. మేలు వే వేళకు వచ్చి ప్లీడర్ గారికి కనిపించిపోతా.
ఏంరా కేశవులు, ఎక్కడికో బయలుదేరుతున్నావే? అట్లా స్టేషన్ దాకా. ఎప్పుడూ రాక ఈ సాయంకాలమే వచ్చాలే. ఎట్లా ఉంది వ్యాపారం? వ్యాపారానికేం దివ్యంగా ఉంది. ఈ యుద్ధం మనం బాగుపడటానికి వచ్చిందనుకోవలసిందే. నిరుడి రోజులలో కూడా మా భాగస్థుడు సరుకు అమ్మేయమ్మని పోరుతూ వచ్చాడు. కాస్త ఉండరా అని వాణ్ణి అణిచిపెడుతూ వచ్చా. కానీ మా వాడికి ఒక వంతు ఇయ్యొచ్చు, కానీ మనకు అన్యాయం దేనికి? నేను వాడికి సహం లాభం ఇచ్చేస్తున్నా. ఏమంటా ఏమంటా కాదు మరి, కాస్త వ్యవహారం మాట్లాడదామనుకున్నాం కానీ వేళగాని వేళ వచ్చావే. వేళకే వచ్చావుగా, స్టేషన్కు పోదాం పదా. రావటానికేం కానీ ప్రతిసారి నువ్వే డబ్బిచ్చుకుంటావే, ఎట్లా చావను? పోని నేనే ఇచ్చుకుందామంటేనేమో మన దగ్గర సమయానికి సంచి నిండుకుంటుందాయే. ఈ దిక్కుమాలిన ప్రైవేటుగిరి కాకుండా నేను కూడా ఏ వ్యాపారమో చేసుకొనుంటే ఎంత బాగుండేది. పోనీరా వెదవ డబ్బు ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో. ఈ నీకేం రా, ఏ జన్మలోనో పెట్టి పుట్టావు. పద అయితే. ఆదినారాయణ హోటల్లో భోంచేశాడు. ఐదనాలతో పోయింది. తన పెత్తల్లి కొడుకుగారింట భోజనానికి ఉన్నట్టయితే అధమం ఐదు రూపాయలైన వాళ్లకు బదులు ఇచ్చుకోవలసి వచ్చేది. కేశవులు గాడి దగ్గర డబ్బు మూలుగుతున్నది. సెన్సార్ వాళ్లకు ఓ పది రూపాయల నోటు ఇచ్చుకున్నాడు. తన కింద ఐదు రూపాయలు ఖర్చు చేశాడు. నాకు విస్కీ వద్దులే, ఆ ఐదు రూపాయలు ఇచ్చేయి అంటే చచ్చినా ఇవ్వడు కేశవులు. సరే, ఇక్కడికిదే దక్కుడు. ఈ స్థితిలో ప్లీడర్ గారి దర్శనం చేసుకోవటం భావ్యం కాదు కనుక తెల్లారేదాకా వాళ్ళ పంచనే నడుం వాల్చే అవకాశం లేదు. మరి ఈ రాత్రి ఎక్కడ గడపటం? కేశవులుగాడింటికి పోతే మీ వాళ్ళింటికి పోలేదేం అని అడుగుతాడు. కాకపోయినా వాడికి తగని భయం, వాడి పెళ్ళాన్ని ఎవరెత్తుకుపోతారో అని. చాలా అందగత్తెలే. మరి ప్రపంచంలో ఉండే అందగత్తెలంతా ఎవరి పెళ్ళాలో అవుతారు. అందగత్తె అనగానే భోగంది దక్కదు, ఎవడో పట్టేస్తాడు. రంగనాయకి ఇంటికి పోతే అది చిలువం వదులుతుంది. సినిమాకు పోతే కళామందిరంలో ఏదో కొత్త తెలుగు టాకీ ఆడుతున్నది. హాలు ముందు జనం తోసుకువస్తున్నారు. ఈ దిక్కుమాలిన యుద్ధమే ఈ సినిమాల వేలం వెర్రికి కారణం. లేకపోతే ప్రతి సచ్చు సినిమాకు ఇంతేసి జనమా? తీరా చూస్తే ఒక్క పిక్చర్లోనూ టెంపో టైం పోయే ఉండదు. ఇక్కడ ఏ పెద్ద టిక్కెట్టో కొని ఒంటి గంట నుంచి జాగారం చేసే కంటే ఆ రంగనాయకి ఇంటికి పోతేనే మేలు. దరిద్రముండ దరిద్రం ఉండ. ఏమే రంగసాని, బాగున్నావా? ఎప్పుడొచ్చా? ఈ మధ్య కనిపించటం లేదేం అని అడిగితే పోయినాడుగా అన్నారే. అన్నీ ఒట్టిదేనా? ఏడ్సావులే, నాకు నిద్రొస్తున్నది. పక్క మీద కాస్త చలవ దుప్పటి తీసి మరి వెయ్యి. ఆ చేతితోనే కాస్త దిళ్ళ గలీబులు కూడా మార్చు. అట్టానే చాకలొచ్చి అట్టానే చాకల చచ్చినోడు వచ్చి చావలే. ఇష్టమైతే ఉన్న పక్కమీద పడుకో, లేకపోతే గాంధీనగరం పో. అదే సుద్దిలో చలవ దుప్పట్లు. గాంధీనగరమేమిటి నీ తలకాయ? నేనెరగనట్టా నా కాడ దాస్తావేం? నా పెళ్ళాం నన్నింత అదుపు చెయ్యదు. నీ పీడేమిటంట? నీ పెళ్ళాం అదుపు చేస్తే నువ్వు బాగానే ఉండేవాడివిగా. అది లేకపోబట్టే కారెక్కి తిరుగుతుండావు. ఆ రమామణి ముండకి పాతిక ముడుపు చెల్లించారటగా. అంతేలే, మా జాతికి కనికరం ఉంటే ప్రతి చచ్చినాడును చేసినట్టే చేసిపోతాడు. నువ్వెక్కడికి మా మంచి ముండవైనట్టు? నా మంచి నువ్వెరగవంటలే. ముందు సంచి ఇప్పి డబ్బేముందో సూపెయ్. నీ బొంద నా బొందాను ఐదు రూపాయలున్నాయి. సాలవే ఎట్టానబ్బా? దేనికి సాలవంటావు? రేపో కోవిటాయన వచ్చి నా గొంతు మీద కూర్చుంటాడే. ఇంకొంచెం నాజుగ్గా కూర్చోబెట్టి నువ్వే వాణ్ణి కొరిగి పంపించు. ఫా కొరివి వచ్చిన మాటలు నువ్వును. సంచి ఇప్పవేం? మర్నాడు ఆదినారాయణ తిరుగుబండిలో ఎక్కి కూర్చున్నాడు. అతని అంతరాత్మ అతన్ని నిలదీసి క్రాస్ పరీక్ష చేస్తున్నది. రంగనాయకి ముండ తిట్టాల్సినన్ని తిట్లన్నీ తిట్టి బతిమాలి వగలు చేసి ఆఖరకు కన్నీళ్లు పెట్టుకొని ఎలాగైతేనే పది రూపాయల నోటు ఒలుచుకుంది. తను ఐదు రూపాయల కోసం వెనక్కు తీశాడు. కానీ తన పెత్తల్లి కొడుకు గారింట్లో మకాం వేసి ఉంటే ఈ పది రూపాయల ఖర్చు తప్పేది. వాళ్లకు కష్ట సమయంలో సహాయం చేసిన వాడయ్యేవాడు. కలకాలం చెప్పుకునేటందుకుండేది ఉండేది లేదు. ఆ కేసులు వెంట వెళ్ళి ఆ తాగుడు తాక్కపోయినా బాగుండేది. రాత్రి ఆ ప్లీడర్ గారిని కలుసుకొని ఆయనతో వ్యవహారం కాస్త అప్పుడే తేల్చుకొని తెల్లారేదాకా అక్కడే పడుకొని ఉదయం బండిలోనే కొంప చేరుకునే వీలుండేది. ఈ ఖర్చు తప్పేది. ఖర్చు అయితే అయింది, ఫలం దక్కి ఉంటే అదీ కాలేదు. తను తెచ్చిన కాగితాలు నాలుగు చూసి ప్లీడర్ గారు కేసు చేసి లాభం లేదన్నాడు. అంతా వృధా ఖర్చు, వట్టి దండగ. పది రూపాయలు పాపఫలం. అందుకే పెద్దలు సన్మార్గ సన్మార్గాన సంచరించమన్నారు. సందేహమేమిటి? ఇప్పుడన్నా మించిపోయిందేముంది? కోర్టుకెక్కి లాభం లేదన్నారని ఆ బసవయ్యతో అనటం దేనికి? కేసు చూస్తానన్నారంటే ఆ బసవయ్య పాతికో పరకో రాలుస్తాడు. అలా అయితే గాని అయిన ఖర్చు కలిసిరాదు. మొదట్లో బసవయ్య ఎంత పుర్రెక్కించినా పేడకడి పేడకడి జారినట్టు జారుతూ వచ్చాడు. కానీ ఈ మధ్య కాస్త పదునెక్కాడు. వాడికి తరువాత చావు కబుర్లు చల్లగా చెప్పొచ్చు. ఆదినారాయణ మొహం వికసించింది. కిటికీలో నుంచి బయటికి తొంగి చూశాడు.
ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంది. ఎక్కడో యుద్ధం జరుగుతున్నదట. మనకేం భయం లేదు. భగవంతుడి దయ వల్ల మన దేశం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. కేశవులు ధర్మాన ఇంతకాలానికి మళ్ళీ నిన్న కాస్త మంచి సరుకు మళ్ళీ జిహ్వకు తగిలింది. రంగనాయకి కూడా ఎలా అయినా భోగం వాళ్లల్లో తప్పు పుట్టిందనే చెప్పాలి. దాని నోరు చెడ్డదన్న మాటే గాని దానికి హృదయం ఉంది. బసవయ్య చాలా మంచి క్లయింటు, చాలా డబ్బు, మంచి హృదయం, భలే సరుకు. ఆదినారాయణ అంతరాత్మ నిశ్చింతగా నిద్రపోతున్నది. ఆదినారాయణ కూడా చల్లగాలి కట్ల కన్నుమూశాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.